ఫ్రెండ్స్, ఎవరైతే Hyderabad లో LB Nagar వైపు ఒక ఓపెన్ Plot తీసుకొని ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ అంటే Hyderabad LB Nagar లో, LB Nagar LB నగర్కి దగ్గరలో vanastalipuram అనే ఏరియాలో కాలనీ వచ్చేసి మనకి Fci Colony అంటారండి. Fci Colony మనకి Plot సేల్కి వచ్చిందండి. రెండు వందల ఎనభై తొమ్మిది గజాలండి, అంటే two hundred eighty nine square yards అండి. వెస్ట్ ఫేసింగ్ Plot అండి. Plot వచ్చేసి చూడండి, కార్స్ పార్క్ చేశారు కదా, ఇదే అండి. ఈ Plot ముందు రోడ్ వచ్చేసి twenty five feet wide road అండి. ఈ Plot ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తానండి. వీడియో అండి, స్కిప్ చేయకండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. మన పేజీని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీలు సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, మనకి ప్రైమ్ లొకేషన్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సార్ వాళ్ళు పక్కన ఇల్లు కట్టుకున్నారండి. అలాగే మనకి యాజ్ అలా వస్తుందండి ఇల్లు వచ్చేసి. సేమ్ Plot అండి, ఆ Plot కూడా సేమ్ Plot ఉంటుంది. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ అండి. ఈ Plot వచ్చేసి two eighty nine square yards అండి. వెస్ట్ ఫేసింగ్ Plot అండి. Twenty five feet wide road అండి. నియర్ బై మనకి నేషనల్ హైవే విజయవాడ హైవేకి వచ్చేసి just one point two kilometer డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఎగ్జాక్ట్లీ మీకు అభ్యుదయ కమాన్ నుంచి మనకి వస్తుంటే మనకి స్ట్రేట్గా ఒకటే రోడ్ అండి. మీకు ఎక్కడ టర్నింగ్ తీసుకునే అవసరం లేదు, అక్కడ వస్తుంది Plot వచ్చేసి. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ ఉంది, ప్రైమ్ లొకాలిటీ అండి, డీసెంట్ కాలనీ. మీకు కాలనీ కూడా హైట్లో ఉంటుంది. మీకు ఎగ్జాక్ట్లీ మీకు LB Nagar మెట్రో వచ్చేసి ఒక త్రీ ఉంటుందండి, త్రీ కిలోమీటర్స్ ఉంటుంది LB Nagar మెట్రో వచ్చేసి. హైవే వచ్చేసి ఏమో వన్ పాయింట్ టూ ఉంటుంది. ఎవరైతే ఇటువైపు vanastalipuram వైపు ఓపెన్ Plot చూస్తున్నారో మీకు చాలా బాగుంటుంది Plot వచ్చేసి. మీకు ఎల్ఆర్ఎస్ కూడా ఉంది కాబట్టి మీకు తొందర పర్మిషన్ వస్తుంది. ఈ Plot డైమెన్షన్స్ వచ్చే వచ్చేసి మనకి అంటే సైజులు ఉంటాయి అండి. విడ్త్ వచ్చేసి ఫార్టీ ఉంటుంది, లెంత్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ఉంటుందండి. నలభై ఇంటూ అరవై ఐదు, రెండు వందల ఎనభై తొమ్మిది గజాలండి. వెస్ట్ ఫేసింగ్ Plot మనకి వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లోనే మనకి ఇల్లు చాలా బాగా వస్తుందండి. ఈస్ట్ కన్నా, నార్త్ కన్నా, సౌత్ కన్నా వెస్ట్ ఫేసింగ్లో బాగా వస్తుంది. Prime locality. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకండి. అలాగే నేను ఏమైనా మర్చిపోయి ఉంటే వీడియోలో డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తానండి ఓనర్ని అడిగి. ఈ Plot ప్రైస్ వచ్చేసి ఎనభై రెండు వేలు గజం చెప్తారండి, అంటే eighty two thousand per square yard చెప్తారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, అంటే మీ డిపెండింగ్ ఆన్ పేమెంట్ బట్టి తగ్గిస్తారండి. ఎల్ఆర్ఎస్ కూడా ఉందండి. మీకు ప్రైమ్ లొకాలిటీ, హైవేకి దగ్గరలో ఉంటుంది, మెట్రోకి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ రీజనబుల్ రేటే అండి. రేట్ వచ్చేసి కొంచెము నెగోషియబుల్ ఉంటుంది. చూడండి, మీకు ఓకే అనుకుంటే, ఇంట్రెస్ట్ ఉంటే, బడ్జెట్ అనుకుంటే, బడ్జెట్ ఉందనుకుంటే కాల్ చేయండి. చాలామంది ఏంటంటే వీడియో చూ చూడముందుకే కాల్ చేస్తారు, అలా చేయకండి. వీడియో చూడండి, బడ్జెట్ పరంగా మీకు చూసుకోండి, తర్వాత కాల్ చేయండి. రోడ్డు కూడా twenty five feet wide road అండి, twenty five feet wide road అండి. చూడండి, మీకు కానీ ఇల్లు కూడా మీకు చాలా మంచిగా వస్తుందండి. పక్కన సార్ వాళ్ళు కట్టుకున్నారు కదా, అట్లా వస్తుంది ఇల్లు కూడా మంచిగా. డిపెండింగ్ మీ ప్లాన్ బట్టి ఉంటుంది మనకి, అదే హౌస్ ప్లాన్ బట్టి మీకు ఇల్లు వస్తుందండి. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీలు సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. Thank you friends, thank you thank you for watching.